కేంద్ర మంత్రి అనంత్ కుమార్ హెగ్డే, మోడీ మంత్రివర్గంలో cabinet minister, union cabinet minister. ఎప్పుడైనా 2017లో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది? రాజ్యాంగంపై నాకు గౌరవం ఉంది, అయితే రానున్న రోజుల్లో అది మారనుంది, మేము ఇక్కడ ఉన్నది అందుకే, అందుకోసమే వచ్చామంటూ కేంద్ర మంత్రి అనంతకుమార్ హెగ్డే. అంటే మేము వచ్చిందే రాజ్యాంగాన్ని మార్చడానికి, మేము ఇక్కడ ఉన్నదే రాజ్యాంగం మార్చుతాం, తొందరలోనే రాజ్యాంగం మారుస్తామని, రాజ్యాంగాన్ని మార్చడానికే వచ్చామని అనంత్ కుమార్ హెగ్డే నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్న మంత్రి 2017లో స్టేట్మెంట్ ఇచ్చిండు. వీరే కాదు, speaker Sumitra Mahajan, Lok Sabha speaker, 2014 to 2019 వరకు ఉన్న లోక్సభ స్పీకర్, రిజర్వేషన్.